శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వివిధ ఆశ్రమాలలో నివసిస్తూ 10 సంవత్సరాలు గడిచిన తరువాత మళ్లీ సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి వచ్చి అక్కడ నివసించసాగారు. శ్రీరాముడు ఒకనాడు సుతీక్ష్ణ మహర్షితో, మహర్షి, పూజ్యుడైన అగస్త్య మహాముని ఈ దండకారణ్యంలోనే నివసిస్తున్నట్లు అందరూ ఆయన గురించి కథలను నిత్యం చెప్పుకుంటూ ఉండగా విన్నాను. విశాలమైన ఈ దండకారణ్యంలో ఆయన నివసించే ప్రదేశం ఎక్కడుందో నాకు తెలియదు. ఆ మహర్షి ఆశ్రమ ప్రదేశాన్ని దయతో నాకు తెలిపి, మీరు అనుమతిస్తే ఆయన ఆశీస్సులను పొందడం కోసం సీతాలక్ష్మణులతో కలిసి అక్కడికి వెళతాను. ఆయనను సేవించాలనే తీవ్రమైన కోరిక ఎప్పటినుండో నా మనస్సులో ఉంది అని అడిగారు. ఆ మాటలు విన్న సుతీక్ష్ణ మహర్షి చాలా సంతోషించి, రామా, సీతాలక్ష్మణ సహితుడవై నీవు అగస్త్య మహర్షిని దర్శించు అని నేనే చెప్పాలి అనుకున్నాను. ఇంతలో ఈ విషయాన్ని ముందుగా నీవే ప్రస్తావించావు అంటూ ముందుగా దారిలో ఉన్న అగస్త్య మహాముని యొక్క సోదరుని ఆశ్రమం వద్దకు వెళ్లమని, ఒకరోజు అక్కడ నివసించి తర్వాత అక్కడ నుండి అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్లమని వాటి దారులను, అక్కడ ఉండే రమణీయ వాతావరణాన్ని వివరించి చెప్పారు. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ఆ మహామునికి నమస్కరించి అగస్త్యమునిని దర్శించడం కోసం బయలుదేరారు. వారు మార్గంలో ప్రయాణిస్తూ అందమైన అడవులను, ఆకాశాన్ని తాకుతున్న పర్వతాలను, సరస్సులను, నదులను చూస్తూ ముందుకు సాగారు. సుతీక్ష్ణుడు తెలిపిన దారిలో పయనిస్తూ దృశ్య సందర్శనంచే చాలా సంతోషించిన శ్రీరాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, అక్కడ కనబడుతున్నది అగస్త్య సోదరుని ఆశ్రమమే. మనం విన్నట్లుగానే ఈ అడవి మార్గంలో వేలకొలది వృక్షాలు, పండ్లు ఉన్నాయి. అక్కడక్కడా హోమకార్యాల ఉపయోగం కోసం ప్రోగు చేయబడిన కట్టెపుల్లల కుప్పలు, దర్బలు కనిపిస్తున్నాయి. మనకు సుతీక్ష్ణ మహర్షి చెప్పినట్లుగానే అగస్త్య సోదరుడి ఈ ఆశ్రమం చక్కగా విలసిల్లుతోంది. ఇతని సోదరుడైన అగస్త్యముని తన తపస్సు ప్రభావంతో లోకహితం కోసం వాతాపి, ఇల్వలుడు అనే రాక్షసుల రూపంలో ఉన్న మృత్యువును జయించి దక్షిణ దిశను ఋషులు మొదలైన వారికి నివాసయోగ్యంగా చేశారు. ఇక్కడ ఒకప్పుడు క్రూరులైన వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. ఆ ఇద్దరూ కలిసి బ్రాహ్మణులను చంపుతుండేవారు. వారిలో క్రూరుడైన ఇల్వలుడు బ్రాహ్మణ రూపము ధరించి శ్రాద్ధం పేరుతో సంస్కృత భాషలో బ్రాహ్మణులను ఆహ్వానిస్తుండేవాడు. అతడు తన సోదరుడైన వాతాపిని మేకరూపంలో మార్చి శ్రాద్ధానికి తగినట్లు కూరగా వండి విధి విధానంగా శ్రాద్ధకర్మను నడిపి బ్రాహ్మణులకు భోజన పదార్థాలలో ఆ కూరను కూడా వడ్డించేవాడు. ఆ బ్రాహ్మణుల భోజనాలు ముగిసిన తర్వాత ఇల్వలుడు, ఓ వాతాపి, బయటికి రా అని బిగ్గరగా పిలిచేవాడు. సోదరుని పిలుపును విన్న వాతాపి మే మే అని మేకలాగా అరుస్తూ ఆ బ్రాహ్మణుల కడుపులను చీల్చుకుని బయటికి వచ్చేవాడు. ఈ విధంగా నరమాంసం తినే ఆ రాక్షసులు వేలకొలదిగా బ్రాహ్మణులను చంపుతుండేవారు.
ఆ రాక్షసుల ఆగడాలను గురించి దేవతలు అగస్త్యుడికి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆ మహాముని వారి వద్దకు వెళ్లి శ్రాద్ధవిధి ప్రకారం ఆ వాతాపి రాక్షసుడిని కూరరూపంలో తిన్నాడు. అప్పుడు ఇల్వలుడు అగస్త్యుడికి చేతులు కడుక్కోవడానికి నీళ్లిచ్చి, వాతాపి సోదరా, బయటికిరా అని పలికాడు. ఇల్వలుడు సోదరుణ్ణి ఆ విధంగా పిలుస్తుండగా ఆ అగస్త్య మహాముని నవ్వుతూ అతనితో, బయటికి రావడానికి ఇంక నీ సోదరుడికి శక్తెక్కడిది? వాతాపి నా కడుపులో జీర్ణమైపోయాడు. ఇప్పటికే అతడు యమలోకమునకు చేరి ఉంటాడు అని అన్నారు. ఇల్వలుడు ఆ మాటలు విని తన సోదరుని మరణానికి కారణుడైన అగస్త్యుడిపై మండిపడుతూ ఆయనను హింసించడానికి పూనుకున్నాడు. అప్పుడు ఆ ముని తనపై విరుచుకుని పడుతున్న ఆ రాక్షసుడిని అగ్నితో సమానమైన తన కంటి మంటలతో కాల్చివేశాడు. బ్రాహ్మణులపై, మంచివారిపై ఉన్న దయతో ఆ మహర్షి కష్టమైన ఈ కార్యాన్ని సాధించాడు. ఇక్కడ ఉన్న ఈ ఆశ్రమం మహాత్ముడైన ఆ అగస్త్యుని సోదరునిది అంటూ వివరించారు. ఇంతలో సూర్యుడస్తమించాడు, సంధ్యాకాలమయ్యింది. అప్పుడు ఆ రఘువంశీయుడు తమ్ముడితో యథావిధిగా సాయం సంధ్యావందనం ఆచరించి ఆశ్రమంలో ప్రవేశించి మునికి నమస్కరించారు. అప్పుడా మహర్షి సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరామునికు ఆదరంగా స్వాగతమర్యాదలను నిర్వహించారు. దుంపలు, పండ్లు ఆహారంగా తీసుకుని ఆ రాత్రికి అక్కడ నివసించారు. ఆ రాత్రి గడిచిన తరువాత సూర్యుడు ఉదయించగానే శ్రీరాముడు ఆ మహర్షి అనుమతి తీసుకుని అగస్త్యమహర్షి ఆశ్రమానికి బయలుదేరారు. మార్గంలో వారు నీటి కదంబ వృక్షాలను, పనస చెట్లను, తాటి చెట్లను, తిమిస చెట్లను, పొగడ చెట్లను, చండ్ర చెట్లను, కానుగ చెట్లను, ఇప్ప చెట్లను, మారేడు వృక్షాలను, తుమికి చెట్లను, ఇంకా వారు వందల కొలది వన వృక్షాలను చూస్తూ వెళ్లసాగారు. అప్పుడు శ్రీరాముడు తన వెనకే వస్తున్న తమ్ముడితో, తమ్ముడా, మహాత్ముడైన అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమాన్ సమీపానికి చేరాము. తన తపస్సు ప్రభావంతో వింధ్యపర్వతాన్ని స్తంభింపజేసినందుకు ఆ మహర్షి అగస్త్యనామంతో ప్రసిద్ధి చెందారు. ఆయన ఆశ్రమానికి చేరిన వారందరి శ్రమలను అలసటలను తొలగించి అది హాయినిస్తుంటుంది. ఆ ఆశ్రమం యజ్ఞాల పొగతో అంతటా నారచీరలు వేలాడుతూ వైభవంగా ఉంటుంది. అక్కడ నిరంతరం వివిధ రకాల జంతువులు గుంపులు గుంపులుగా తిరుగుతుంటాయి. పక్షుల కిలకిలారావాలు వినిపిస్తుంటాయి. ఈ మహర్షి యొక్క ప్రభావంచేత ఈ దక్షిణ ప్రాంతం దుష్టశక్తులకు గెలవడానికి వీలుకానిదిగా మూడు లోకాలలోనూ ప్రసిద్ధిగాంచింది. సూర్యుని గమనాన్ని అడ్డుకుంటున్న వింధ్యపర్వతం ఈ మహాత్ముని ఆదేశాన్ని తలదాల్చి పెరగడం మానేసింది. దీర్ఘాయుష్మంతుడై తన పుణ్యకరమైన పనుల వల్ల ప్రసిద్ధి వహించిన అగస్త్య మహాముని యొక్క ఈ ఆశ్రమం సర్వశుభలక్షణాలతో విలసిల్లుతూ సాధుపురుషులకు ఆశ్రయమిస్తోంది. ఇక్కడికి వచ్చిన మనకు ఆయన అన్ని విధాలా తోడ్పడగలడు. లక్ష్మణా, మనము ఈ అగస్త్య మహామునిని సేవిస్తూ మిగిలిన వనవాస కాలాన్ని ఈ ఆశ్రమ ప్రాంతంలోనే గడుపుదాం. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఇక్కడికి వచ్చి ఈ అగస్త్య మహర్షిని నిరంతరం భక్తిశ్రద్ధలతో సేవిస్తుంటారు.
లక్ష్మణ, నీవు ముందుగా ఆశ్రమంలోనికి వెళ్ళి సీతాసమేతంగా నేనిక్కడికి వచ్చినట్లు అగస్త్య మహర్షికి నివేదించు అని శ్రీరాముడన్నారు.
లక్ష్మణుడు వెంటనే ఆ ఆశ్రమంలోకి వెళ్లి అగస్త్యమహర్షి శిష్యులలో ఒకరిని కలిసి, దశరథ మహారాజు పెద్ద కుమారుడు, మహాబలవంతుడు అయిన శ్రీరాముడు తన భార్య సీతాదేవితో కలిసి అగస్త్యమహర్షిని చూడటానికి ఇక్కడికి వచ్చారు. నేను ఆ శ్రీరామచంద్రుని తమ్ముడిని, ఆయనకు భక్తుడిని. మా గురించి మీరు విని ఉండవచ్చు. మేము తండ్రి ఆజ్ఞ మేరకు ఈ భయంకరమైన అరణ్యానికి వచ్చాం. మేమంతా మీ గురువుగారిని దర్శించాలనుకుంటున్నామని దయచేసి వారికి తెలియజేయండి అని అన్నాడు. అప్పుడా శిష్యుడు లక్ష్మణునితో సరే అని చెప్పి ఈ సమాచారాన్ని తన గురువుగారి దగ్గరకు వెళ్ళి నమస్కరించి లక్ష్మణుడు చెప్పిన విధంగా రాముడు వచ్చిన వార్తను ఆయనకు తెలియజేశాడు. అప్పుడు అగస్త్యుడు అతనితో, నా అదృష్టం పండి ఇన్నాళ్లకు శ్రీరాముడు నన్ను చూడటానికి వచ్చాడు. నేను ఆయన శుభాగమనం కోసం ఎదురుచూస్తున్నాను. శిష్యా, వెంటనే వారిని నా దగ్గరికి తీసుకురా. వారిని ఇంతవరకు లోపలికి ఎందుకు తీసుకురాలేదు అని అన్నారు. ఆ శిష్యుడు వెంటనే తొందరపడుతూ లక్ష్మణుణ్ణి, శ్రీరాములవారు ఎక్కడా? మహర్షిని దర్శించడానికి ఆయన స్వయంగానే రావచ్చు అని చెప్పాడు. వెంటనే లక్ష్మణుడు ఆ శిష్యుడితో కలిసి ఆశ్రమ ప్రధాన ద్వారం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న సీతారాములను అతనికి చూపించాడు. అప్పుడు ఆ శిష్యుడు సంతోషించి అగస్త్యుని మాటలను యథాతథంగా శ్రీరామునికి నివేదించి తగిన విధంగా స్వాగత సత్కారాలు చేసి ఆయనను ఆశ్రమంలోనికి తీసుకువచ్చాడు. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ఆ ఆశ్రమంలో భయం లేకుండా తిరుగుతున్న లేళ్లను చూస్తూ లోపలికి అడుగుపెట్టాడు. ఆ ఆశ్రమంలో బ్రహ్మదేవుడు, అగ్ని, విష్ణువు, ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, శివుడు, కుబేరుడు, ధాత, విధాత, వాయువు, నాగేంద్రుడు, ఆదిశేషుడు, గాయత్రి, వసువులు, వరుణుడు, కార్తికేయుడు, యముడు మొదలైన దేవతలకు వేరువేరుగా పూజామందిరాలు నిర్మించబడి ఉన్నాయి. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ఆయా దేవతల మందిరాలను భక్తిశ్రద్ధలతో ఒక్కొక్కటిగా దర్శించాడు. అంతలో శ్రీరాముడు వస్తున్నట్లు గమనించి అగస్త్యుడు తన శిష్యులతో కలిసి లేచి ఆయనకు ఎదురు వస్తున్నారు. మునులను వెంటబెట్టుకుని వారి ముందుకు నడుస్తూ వస్తున్న అగస్త్యుణ్ణి శ్రీరాముడు చూసి లక్ష్మణునితో, సౌమిత్రి, పూజ్యులైన అగస్త్య మహర్షి ఇదిగో ఇటు వస్తున్నారు. ఈయన బ్రహ్మతేజస్సును బట్టి ఇతనొక గొప్ప తపోనిధి అని నేననుకుంటున్నాను అని అంటూ పరమసంతోషంతో ఆ మహర్షి పాదాలకు నమస్కరించి చేతులు జోడించి నిలబడ్డారు. అప్పుడు అగస్త్యమహాముని శ్రీరామునికి స్వాగత మర్యాదలు చేసి ప్రయాణపు అలసట తీర్చుకోమని వారితో చెప్పి అగ్నిహోమ కార్యాలను ముగించుకొని తిరిగి వచ్చి వారికి అతిథి పూజలను నిర్వహించాడు. వానప్రస్థ జీవిత ధర్మాలకు తగినట్లుగా వారికి పండ్లు దుంపలతో భోజన మర్యాదలను ఏర్పాటు చేశాడు. తరువాత ఆ మహర్షి ముందు చేతులు జోడించి కూర్చున్న శ్రీరామునితో, రామా, నీవు సమస్త ప్రజలకు రాజువు, ధర్మంపై నిలబడినవాడివి, గొప్ప యోధుడివి, నేడు మాకు ప్రియమైన అతిథివి.
పురుషోత్తమా, ఇది దివ్యమైన గొప్ప ధనస్సు. ఇది బంగారంతో రత్నాలతో అలంకరించబడినది. ఈ వైష్ణవ చాపమును విశ్వకర్మ నిర్మించాడు. సూర్యుడిలా ప్రకాశించే ఈ బాణం శివుడి నుండి నా వద్దకు చేరింది. ఈ రెండు అమ్ముల పొదులను దేవేంద్రుడు నాకిచ్చాడు. ఇవి బాణాలను ఎప్పటికీ నిండుగా ఉంచుతాయి. అగ్నిలా తేజస్సును వెదజల్లే బాణాలతో నిండి ఉంటాయి. బంగారు ఒరగల ఈ సువర్ణ ఖడ్గం కూడా ఆ ఇంద్రుడే ఇచ్చాడు. రామా, ఒకప్పుడు శ్రీమహావిష్ణువు ఈ ధనస్సును ధరించి యుద్ధరంగంలో దుష్టులైన రాక్షసులను అంతంచేసి సమస్త దేవతలకు విజయాన్ని ప్రసాదించాడు. ఈ ధనస్సును, అమ్ముల పొదులను, అమోఘమైన ఖడ్గాన్ని నీవు స్వీకరించు, నీకు విజయం తప్పక లభిస్తుంది అంటూ ఆ ఆయుధాలన్నింటినీ శ్రీరామునికి సమర్పించి, రామలక్ష్మణులారా, నేను మీ ఎడల ప్రసన్నుణ్ణి అయ్యాను. నాపై ఉన్న ఆదరాభిమానాలతో మీరు సీతాదేవితో కలిసి ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. చాలా దూరం ప్రయాణం చేసి ఉన్నందున మీరు బాగా అలసిపోయి ఉంటారు. సీతాదేవి కూడా తన అలసట తీర్చుకోవడానికి శాంతిని కోరుకుంటున్నట్లు కనిపిస్తోంది. సుకుమారి అయిన ఈ జానకి ఇదివరకు శ్రమ అనే మాటనే ఎరుగదు. వనవాస జీవితం ఎన్నో కష్టాలతో కూడి ఉంటుందని తెలిసినా భర్తపై ఉన్న ప్రేమానురాగాల కారణంగా ఈమె ఇటు వచ్చింది. రామా, కష్టాలతో కూడిన ఈ వనవాసానికి నిన్ను అనుసరించి వచ్చుట ఈమె చేసిన ఈ సాహసాన్ని బట్టి ఈమెను ఎల్లప్పుడూ సంతోషంగా చూసేలా చూడు. రామా, నీవు నీ భార్య సీతాలక్ష్మణులతో కలిసి ఇక్కడికి వచ్చినందున ఈ ఆశ్రమం పవిత్రమైంది, చాలా శోభాయమానంగా ఉంది. కాబట్టి నీవు ఇక్కడే నివసించు అని అన్నారు. శ్రీరాముడు చేతులు జోడించి అగ్నితేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ మునీశ్వరుడితో, మునీశ్వరా, మా ముగ్గురి గుణాలకు చాలా తృప్తిపడి వరాలను ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించారు. నేను చాలా ధన్యుడిని. అయితే మహాత్మా, జలసమృద్ధిగా ఉండి అన్ని విధాలుగా అనువైన వనాలుగల ప్రదేశాన్ని నాకు చెప్పండి. అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని ప్రశాంతంగా హాయిగా నివసిస్తాము అని కోరారు. ధర్మాత్ముడైన ఆ అగస్త్యముని ముందు ముందు రఘువరుడు చేయవలసిన కార్యాలకు అనుకూలమైన ప్రదేశం గురించి కొద్దిసేపు ధ్యానంలో ఆలోచించి, నాయనా రామా, ఇక్కడికి 2 యోజనాల దూరంలో పంచవటి అనే ప్రసిద్ధ ప్రదేశముంది. అక్కడ పండ్లు, దుంపలు నీటికి కొదవలేదు. అది అన్ని విధాలుగా మీ వనవాసానికి అనువైన ప్రదేశం. అది లేళ్ల గుంపుల సంచారాలతో మనోహరంగా ఉంటుంది. కాబట్టి నీవు సీతాలక్ష్మణులతో కలిసి అక్కడికి వెళ్ళు, ఆశ్రమాన్ని నిర్మించుకో. తండ్రి ఆజ్ఞ ప్రకారం నీ మిగతా వనవాస జీవితాన్ని హాయిగా గడుపు. తరువాత నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకుని కోసల రాజ్యాన్ని సుఖంగా పరిపాలించగలవు. నిజంగా నీ తండ్రి ధన్యుడు. నీవు నీ తండ్రి దశరథ మహారాజును తరింపజేశావు. నా తపశ్శక్తితో నీ హృదయంలోని అభిప్రాయాన్ని నేను తెలుసుకున్నాను. మాతో కలిసి ఈ ఆశ్రమంలో వసించడం వలన నీ ఉనికి గురించి అందరికీ తెలిసిపోతుంది. అందువలన నీవు పంచవటిలో ఉండటమే మంచిది అని నేననుకుంటున్నాను.
అది ఇక్కడికి ఎంతో దూరం లేదు. గోదావరీ నదీ తీరంలో ఉన్న ఆ ప్రదేశం జనసంచారం లేక ప్రశాంతంగా ఉంటుంది. మనోజ్ఞమైన ఆ ప్రదేశం సీతాదేవి విహరించడానికి చాలా అనువైనది. రామా, సకల ప్రాణులను సంరక్షించడంలో సమర్థుడైన నీవు సీతాలక్ష్మణులతో కలిసి పంచవటిలో నివసిస్తూ తాపసులను కాపాడుతుండగలవు అంటూ అగస్త్యుడు పంచవటికి వెళ్లే మార్గాన్ని చూపించి చెప్పారు. శ్రీరాముడు అగస్త్యముని సూచనలను గమనించి లక్ష్మణునితో కలిసి ఆ మహర్షిని సత్కరించి తమ ప్రయాణానికి అనుమతిని కోరి సీతారామలక్ష్మణులు ఆయనకి పాదాభివందనం చేసి ఆ ఆశ్రమం నుండి పంచవటికి బయలుదేరారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తరువాతి భాగంతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్.